Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు చేపల పులుసు అండి. అవి కూడా కట్ట చేపలండి. కట్ట చేపలు హెల్త్కి చాలా మంచిదండి. ఆ ఎండు చేపల పులుసు నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని నచ్చితే లైక్ ఇవ్వండి. ఎండు చేపల పులుసు అనేది నాన్ వెజ్ తినేవాళ్ళు, అందులోకి ఎండు చేపలు అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుందండి. ఈ వీడియో చూసి మీరు చక్కగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. ముందుగా ఎండు చేపలు చూడండి, ఇవి హెల్దీ చేపలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పులుసుతో అది ఉంది. ఇది ముందుగా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. వేడి నీళ్ళు గోరువెచ్చగా ఉండాలండి, మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ అంత సైజు ఇలా చింతపండు తీసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలండి. కొంతసేపు నానేసరికి చింతపండు గుజ్జు అనేది మనకి సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చింతపండు పులుసు కూడా తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము రెడీగా. ఈ విధంగా తీసేసుకోవాలి, తెలిసిందే కదండి చింతపండు పులుసు అనేది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే నేను ఆనియన్స్ తీసుకున్నానండి 3, పచ్చిమిర్చి, టమాటాలు 3 తీసుకున్నాను. టమాటాలు ప్యూరీ చేసుకుందాము. అలాగే ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎండు చేపలు నానిపోయాయి చూడండి, ఇవి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, పులుసు అనేది ఏమన్నా ఉంటే ఇలా అంటే పోతుందనమాట. లోపల ఉన్న చెత్త ఏమన్నా కూడా ఇలా నీట్గా వచ్చేస్తుంది. కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళలో వేసేసరికి మొత్తం అంతా ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత అన్ని చేపలు 1కి 2 సార్లు బాగా కడిగేయాలండి. ఇవి కొంచెం చప్పడి చేపలండి, ఉప్పు చేపలు కాదు, లైట్గా ఉప్పు ఉంటుంది అంతే. కట్ట చేపలు కంటి చూపుకి చాలా మంచిదండి. పచ్చియే కాకుండా ఎండి కూడా తింటే మంచిది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయేలోపు మనం కొంచెం టమాటా ప్యూరీ రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఎల్లుల్లి రబ్బలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ చూడండి మంచి కలర్ వచ్చాయి. ఇందులో కరివేపాకు, పసుపు, అలాగే టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేయాలండి. మొత్తం కలిపేసిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న ఎండు చేపలు కూడా ఈ టైంలో వేసేసుకోవాలి.
వేసిన తర్వాత కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత, అంటే మీరు తినేంత కారం. నేను 2 స్పూన్లు కారం వేసాను. అలాగే ఉప్పు కూడా కొంచెం వేసానండి. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ఉప్పు ఉంటాయి కాబట్టి ఈ చేపలు. వేసి కలిపేసిన తర్వాత మూత పెట్టి 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. 1 మినిట్ తర్వాత చూడండి, ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఆనియన్ ఉడికే వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో చింతపండు పులుసు అనేది ఈ టైంలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను మెంతి పొడి వేసుకోండి. ఎందుకంటే నీసు వాసన రాకుండా, స్మెల్ రాకుండా బాగుంటుందండి. ఎండు చేపల పులుసు అనేది నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకు సరిపోలేదు, వేసాను. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి కూర అనేది ఇలా ఉంది కదా. ఇంకా మూత పెట్టకుండానే పులుసు అనేది మరగనివ్వండి. ఆ విధంగా అలా నెమ్మదిగా మరుగుతూ ఉంటుంది. పులుసు కొంచెం దగ్గర పడే వరకు మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు అనేది దగ్గరగా మరిగింది కదా. ఈ చేపల పులుసు అనేది 2 రోజులైనా సరే ఉంటుందండి ఎండు చేపల పులుసు. ఇందులో మీరు కావాలంటే వంకాయలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.